Welcome to Agmarks. పంటలకు అవసరమైన పోషకాలను సహజ సిద్ధంగా అందించేందుకు fish amino acid అనే ద్రవ ఎరువు ఎంతో ఉపయోగపడుతుంది. ఇది ప్రధానంగా చేపల మాంసం వ్యర్థాలతో తయారవుతూ మొక్కల పెరుగుదల, దిగుబడి మరియు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కీలకంగా పనిచేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో మనం fish amino acid ఎరువును ఎలా తయారు చేసుకోవాలి అనే దాని గురించి వివరంగా తెలుసుకుందాం. fish amino acid ఎరువు తయారీకి నీలం, నలుపు రంగు చేపలను ఉపయోగిస్తారు. ఎందుకంటే వీటిలో అమైనో యాసిడ్ శాతం ఎక్కువగా ఉంటుంది. దీని తయారీకి మొదటగా చేపల మాంసం మిగులు భాగాలు లేదా మాంసం వ్యర్థాలను సేకరించి ప్లాస్టిక్ డబ్బాలో వేసుకోవాలి. ఆ తర్వాత ఆ మాంసం వ్యర్థాల పరిమాణానికి సగం వరకు నీటిని కలిపి ఉంచి ఆపై ప్రతి కిలో చేపల మాంసం వ్యర్థానికి 0.05 గ్రాముల నుంచి 0.1 గ్రాము వరకు బొప్పాయి లాటెక్స్ను లేదా బొప్పాయి పాలను కలపాలి. బొప్పాయి పండుపై చిన్న గాయం చేయడం ద్వారా వచ్చే ఈ పాలు చాలా శక్తివంతమైన ప్లాంట్ ఎంజైమ్గా పనిచేస్తూ మాంసంలో ఉండే ప్రోటీన్లను చాలా త్వరగా పెప్టోన్లు మరియు అమైనో యాసిడ్లుగా మార్చేస్తుంది. ఈ మిశ్రమాన్ని అప్పుడప్పుడు కలుపుతూ 5 నుంచి 8 గంటల పాటు మూత పెట్టి ఉంచి ఆ తర్వాత 1 కిలో మాంసానికి 200 గ్రాముల బెల్లాన్ని అర లీటర్ నీటిలో కరిగించి చేసిన ద్రవాన్ని ఇందులో కలపాలి. బెల్లం సల్ఫర్ గ్రూప్కి చెందిన బ్యాక్టీరియా పెరుగుదలను నియంత్రించి అవి సల్ఫర్లో ఉండే ప్రోటీన్లను బ్రేక్ చేసి విడుదల చేసే దుర్వాసన గల హైడ్రోజన్ సల్ఫైడ్ వాసనను రానివ్వకుండా చేస్తుంది. అంతేకాకుండా బెల్లం మైక్రో ఫంగస్లైన సాకరోమైసెట్స్ వృద్ధిని ప్రోత్సహిస్తుంది. ఇవి ప్రోటీన్లను అమైనో యాసిడ్స్గా, కార్బోహైడ్రేట్లను ఆల్కహాల్ మరియు కీటోన్లుగా మారుస్తాయి. ఈ ప్రక్రియలో ఎముకలు కూడా ఫాస్ఫేట్ మరియు కాల్షియంగా మారిపోతాయి. ఈ మిశ్రమాన్ని సుమారు 15 నుంచి 20 రోజుల పాటు ఉంచితే ఇందులో ఉన్న ఫంగస్ మరియు బ్యాక్టీరియా కలిసి ఫర్మెంటేషన్ ప్రక్రియను పూర్తి చేస్తాయి. అప్పుడు తయారైన ద్రవానికి 2 నుంచి 5 రెట్లు నీటిని కలిపి వడకట్టి మొక్కలపై పిచికారీ చేయాలి. వడకట్టినప్పుడు మిగిలిన పదార్థాలను మట్టిలో కలిపి ఎరువుగా ఉపయోగించుకోవచ్చు. దీనిని స్ప్రే చేయడానికి లీటర్ నీటికి 3 నుంచి 5 మిల్లీలీటర్ల fish amino acid ద్రవాన్ని కలిపి బాగా మిక్స్ చేసి మొక్కలపై భాగాలకు పిచికారీ చేయాలి. ఇది తక్కువ సమయంలో మొక్కలకు ఎక్కువ పోషకాలను అందిస్తుంది. ప్రతి 10 నుండి 15 రోజులకు ఒకసారి ఇలా దీన్ని పిచికారీ చేయడం ద్వారా మొక్కలు మంచిగా పెరిగి పూలు మరియు కాయలు మంచిగా ఏర్పడతాయి. పత్తి, వరి, మొక్కజొన్న, కూరగాయలు, పూల మొక్కలు వంటి పంటల్లో fish amino acid ఎరువును ఉపయోగించడం వల్ల దిగుబడి పెరుగుతుంది. దీన్ని 23 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 25 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రతలో సూర్యకాంతి నేరుగా తగలకుండా చల్లని మరియు నీడ ఉన్న వాతావరణంలో నిల్వ చేసుకోవాలి. దీన్ని ఉపయోగించడం వల్ల పంటలకు ఎన్నో లాభాలుంటాయి. ఇది మొక్కలలో ఆకుపచ్చదనాన్ని పెంచి వాటి పెరుగుదలను వేగవంతం చేసేందుకు మరియు పువ్వులు ఎక్కువగా రావడానికి, కాయలు బాగా ఏర్పడేందుకు మరియు నాణ్యమైన దిగుబడిని సాధించడానికి ఇది మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే ఇది మట్టిలోని మైక్రో ఆర్గానిజంల వృద్ధిని ప్రోత్సహించి నేల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా ఇది జీవన ఎరువుగా పనిచేస్తూ రసాయన ఎరువుల మీద ఆధారపడకుండా పంటలకు అవసరమైన పోషకాలను సహజంగా అందిస్తుంది. అలాగే తక్కువ ఖర్చుతో ఇంట్లోనే సులభంగా తయారు చేసుకోవచ్చు కాబట్టి ఇది రైతులకు ఆర్థికంగా ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఇక పోషక విలువల పరంగా చూస్తే ఫిష్ అమినో యాసిడ్లో nitrogen, phosphorus, calcium, potassium, magnesium, sulphur వంటి పోషకాలతో పాటు పలు రకాల అమినో ఆమ్లాలు, పెప్టైడ్లు, ఎంజైమ్లు సమృద్ధిగా ఉంటాయి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే నీలం, పసుపు రంగు చేపలను fish amino acid ఎరువు తయారీకి ఉపయోగించాలి. ఎందుకంటే వీటిలో అమైనో యాసిడ్ శాతం ఎక్కువగా ఉంటుంది. ప్రతి కిలో చేపల మాంసం వ్యర్థానికి 0.05 గ్రాముల నుంచి 0.1 గ్రాము వరకు బొప్పాయి లాటెక్స్ను కలపాలి. ఇది చాలా శక్తివంతమైన ప్లాంట్ ఎంజైమ్గా పనిచేస్తూ మాంసంలో ఉండే ప్రోటీన్లను చాలా త్వరగా పెప్టోన్లు మరియు అమైనో యాసిడ్లుగా మార్చేస్తుంది. బెల్లం సల్ఫర్ గ్రూప్కి చెందిన బ్యాక్టీరియా పెరుగుదలను నియంత్రించి మైక్రో ఫంగస్లైన సాకరోమైసెట్స్ వృద్ధిని ప్రోత్సహిస్తుంది. ఇవి ప్రోటీన్లను అమైనో యాసిడ్స్గా, కార్బోహైడ్రేట్లను ఆల్కహాల్ మరియు కీటోన్లుగా మారుస్తాయి. లీటర్ నీటికి 3 నుంచి 5 మిల్లీలీటర్ల fish amino acid ద్రవాన్ని కలిపి బాగా మిక్స్ చేసి మొక్కలపై భాగాలకు పిచికారీ చేయాలి. ఇది తక్కువ సమయంలో మొక్కలకు ఎక్కువ పోషకాలను అందిస్తోంది. పత్తి, వరి, మొక్కజొన్న, కూరగాయలు, పూల మొక్కలు వంటి పంటల్లో fish amino acid ఎరువును ఉపయోగించడం వల్ల దిగుబడి పెరుగుతుంది. దీన్ని 23 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 25 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రతలో సూర్యకాంతి నేరుగా తగలకుండా చల్లని మరియు నీడ ఉన్న వాతావరణంలో నిల్వ చేసుకోవాలి. ఇందులో nitrogen, phosphorus, calcium, potassium, magnesium, sulphur వంటి పోషకాలతో పాటు పలు రకాల అమినో ఆమ్లాలు, పెప్టైడ్లు, ఎంజైమ్లు సమృద్ధిగా ఉంటాయి. తక్కువ ఖర్చుతో ఇంట్లోనే సులభంగా తయారు చేసుకోవచ్చు కాబట్టి ఇది రైతులకు ఆర్థికంగా ఎంతో లాభదాయకంగా ఉంటుంది.